ఉజ్జయిని mahankleswar temple ఇక్కడ ఇది. ఇక్కడ అంత బయట చుట్టూ వాతావరణం ఇలాగా ఉంది. లోపలికి సెల్లులు అలౌ చేయలేదు, అందువల్ల నేను బయట ప్రాంగణంలో ఉండే వీడియో చూపిస్తున్నానండి. మేము హారతి అందరూ చూసి ఆనందించండి. సాయంత్రం పూట లైటింగ్లో చాలా అద్భుతంగా ఉంది ఇక్కడ. మేము దర్శనం చేసుకొని బయటకు వచ్చామండి. మళ్ళీ రాత్రి తెల్లవారుజామున భస్మహారతి అబ్బిందండి మాకి, దానికి కూడా వెళ్తున్నాం మేము. వాతావరణం చాలా బాగుంది ఇక్కడ. విద్యుత్ అలంకరణలో శోభాయానంగా చాలా బాగుంది, ఆహ్లాదంగా ఉంది. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you.